కేసీఆర్, రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏం చేస్తున్నాము? మీకు రెండు వేలు ఉంటే రెండు వేల ఎనిమిది వందలు ఫుడ్, అంటే ఫార్టీ పర్సెంట్ మీ అందరికీ ప్రోటీన్ ఫుడ్స్ తినిపించాలని, అంటే ఫార్టీ పర్సెంట్ ఏమి ఇస్తున్నాము? డబ్బులు ఇస్తున్నాము. ఈయన భోజనం బాగా చేయండి. ఎక్కడన్నా ఎగ్స్ కానీ ఇంకోటి కానీ మీరు బాగా లేకుంటే కొన్ని ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ మనకి ఏదైతే బలం వస్తుందో అది కూడా చూసుకోవచ్చు ఆల్టర్నేషన్.
ఇప్పుడు పండుకోవడానికి ఇక్కడనైనా నెట్స్ ఉన్నాయి, అన్నిటికీ విండోస్కు జాలీలు ఉన్నాయి, ఉన్నాయి, ప్రాబ్లం లేదు. బాత్రూమ్ మంచిగా ఉందా? Very good. ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మరి మీకు? ఒకటే, మీ అందరికీ మనమందరం తక్కువ ఉంటుంది. మనం రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నది, అంతేనా? మళ్ళీ బ్రదర్స్ ఎందరు ఉన్నాం? ఇద్దరు, ముగ్గురు, అంతేనా? ఎంత వస్తుంది? రెండు ఎకరాలు ఎకరం వస్తుంది. దాంతో మనం పెళ్ళిళ్ళు చేసుకోవాలి కదా, చేసుకోవాలా లేక వాళ్ళ లెక్క సన్యాసులు ఎక్కువ ఉన్నారు, చేసుకోవాలి కదా. పెళ్ళిళ్ళు చేసుకోవాలా, సంసారం ఉంటుంది, డబ్బులు కావాలా. అవన్నీ కావాలంటే ఏం చేయాలి? వ్యవసాయం అయితే తక్కువ ఉంది, చదవాలి. చదివితే అందరికీ జాబ్ రావు, కానీ మన విద్యను బట్టి, మనం చదివే టెక్నికల్ని బట్టి ఏదైనా పని చేసుకోవచ్చు. మెరిట్లు ఉంటే ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారు రైలు? మరి ఏమనలేము బాపు. పోయినసారి పదేళ్లలో ఏమి ఇయ్యలే, మన మోచేతికి పెట్టి టైం పాస్ చేసిండు. కేవలం ఊగనన్న ఊర్లలో కొందరు మేపు మన మీదకి వసూలు కలిపి ఇప్పుడు అన్ని స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, మీకు ఫుడ్ కానీ, ఇప్పుడు మీ అటువంటి చదువుకున్న విద్యార్థులకు ఎందరికి ఇచ్చినాం? యాభై ఐదు వేల మందికి ఇచ్చినాం. ఏమిచ్చినాం? జాబ్స్. అట్లా ఇంకా టెక్నికలీ మనం కోర్సెస్ వేరే కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చైనా అన్ని పనులు చేస్తూ ఉన్నాం. టెక్నికలీ వాళ్ళు కరెక్ట్ ఉన్నారు. మనమేమో ఊపిరి టైం పాస్ చేస్తాం. మన ఎయిట్ అవర్స్ డ్యూటీ ఏదో చేసిపోతే అయిపోయారు. చైనాలో అట్లుండదు. ఎయిట్ అవర్స్ ఇది పని చేయాలి, పని కాకుండా నైన్ అవర్స్ కూడా వస్తారు. టెక్నికల్లీ స్ట్రాంగ్ అయినాక ఫైనాన్షియల్లీ చైనా టాప్ అయింది కదా, ఏదైనా పని చేసుకోవచ్చు, ఏదైనా బతకచ్చు. కాబట్టి అటువంటి ఛాన్సెస్ అన్నీ మీ చేతులు ఉన్నాయి.
ఇంటర్మీడియట్ మీరు ఏదైనా కోర్సులు తీసుకోవడానికి ఇప్పుడే ఫైనల్ సెకండ్ ఇయర్లో, అంతేనా? కాబట్టి బాగా చదువుకోండి. మరి జాబ్స్కు వాళ్ళ సాలరీస్ వేరే, వాళ్ళకేమో మీకు విద్యావంతులు చేయాలని ప్రమోషన్స్ ఇచ్చినాం, కొత్తగా రిక్రూట్మెంట్ చేసినాం, కొత్తగా టీచర్లు పెట్టారు కదా. ఇవన్నీ ఎవరి కొరకు చేస్తూ ఉన్నాం? మీ కొరకు చేస్తూ ఉన్నాం. కాబట్టి మాకు ఎక్కువ మీకు ఏం లేదు, బలవంతం కేవలం ఎడ్యుకేషన్.
వస్తుంది చూడు, చూడు. మరి అందరు బాగా చదువుతున్నారా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు మనకు? ఎవరు? ఎన్ని ఇచ్చారు? మీ మెరిట్లో పాస్ అయిన వాళ్లకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఇచ్చినాము. ఇప్పుడు వంద రూపాయలు ఉంటే వంద నలభై చేస్తాం, సరిపోయింది కదా. ఫుడ్ ఒక్కటి మొన్నటికి ఇప్పటికి క్వాలిటీ పెరగాలి. బెదిరిస్తాలో నౌకరి పోతుంది, ఫుడ్ మంచిగా లేదు, మంచిగా చేయమని చెప్తున్నాము అని చెప్తున్నారు అంతే. ఇంకేం ప్రాబ్లమ్స్? ఎడ్యుకేషన్ ఎట్లున్నది? టీచర్స్ ఉన్నారా? లెక్చరర్స్, టీచర్స్ లేదు, టీచర్స్ లేవు ఉన్నారా? టీచర్స్ మీ క్లాసులు అన్నీ చెప్తున్నారా? ఇంకేం ప్రాబ్లం ఉన్నాయి? ఏం లేవు కదా. నీళ్ళు తాగడానికే, స్నానాలకు? అది స్నానాలకా లేదా?